ఈరోజు స్వాతి నక్షత్రంలో జన్మించినటువంటి అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ ఏ నక్షత్రంలో జన్మించిన వారిని పెళ్లి చేసుకుంటే మంచి శుభయోగాలు కలుగుతాయి, వారి యొక్క వైవాహిక జీవితం సుఖంగా ఉంటుందని చూద్దాం. ముఖ్యంగా ఈ స్వాతి నక్షత్రంలో జన్మించిన అబ్బాయి అదే నక్షత్రంలో జన్మించినటువంటి అమ్మాయిని ఎట్టి పరిస్థితుల్లోనూ వివాహం చేసుకోకూడదు. అయితే మరి ఈ అబ్బాయికి సరిపడే అమ్మాయి నక్షత్రాలు ఏమి అంటే భరణి, మృగశిర, ఆర్ధ, పునర్వసు, పుష్యమి, మఖ, పుబ్బ, ఉత్తర, హస్త, చిత్త, విశాఖ, అనురాధ, ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణం, ధనిష్ట, పూర్వభద్ర. ఈ నక్షత్రాలలో జన్మించినటువంటి అమ్మాయిలను స్వాతి నక్షత్రంలో జన్మించినటువంటి అబ్బాయి తప్పకుండా వివాహం చేసుకోవచ్చు. ఎలాంటి ప్రాబ్లమ్స్ లేవు, నిరభ్యంతరంగా చేసుకోవచ్చు. అదేవిధంగా స్వాతి నక్షత్రంలో జన్మించినటువంటి అమ్మాయి ఏ నక్షత్రంలో జన్మించినటువంటి అబ్బాయిని వివాహం చేసుకోవచ్చు అంటే అశ్విని, భరణి, మృగశిర, ఆర్ధ, పునర్వసు, పుష్యమి, పుబ్బ, హస్త, చిత్త, విశాఖ, అనురాధ, జ్యేష్ఠ, శ్రవణం, ధనిష్ట, శతభిషం నక్షత్రాల్లో జన్మించినటువంటి అబ్బాయిలను ఈ స్వాతి నక్షత్రంలో జన్మించినటువంటి అమ్మాయిలు నిరభ్యంతరంగా వివాహం చేసుకోవచ్చు. ఒకసారి అబ్బాయి కానీ అమ్మాయి కానీ వివాహ సమయంలో వివాహ పొంతన చూసుకొని ఒక జ్యోతిష్కుడిని కలిసి చక్కగా జాతక పరిశీలన చేసుకున్న తర్వాత మీరు ఒక మంచి నిర్ణయం తీసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ బటన్ తప్పకుండా ప్రెస్ చేయండి. కొత్త వారైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా ఈ వీడియోని లైక్ చేయండి. మీకు శుభం కలుగ్గాక.